ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరలా ఈ నిన్నటి వరకు కార్యక్రమంలో కలుసుకోవడం ఎంతో సంతోషం. రండి, మనం నేరుగానే కార్యక్రమంలోనికి వెళదాం. మొట్టమొదటిగా ఈ అంత్యకాల సూచనల్లో మనకేవి యేసయ్య చెప్పారో అవన్నీ ఎలా జరుగుతున్నాయనేది మనం చూస్తూ ఉన్నాము. ప్రత్యేకించి ఒక 2-3 కార్యక్రమంలో ఈ భూకంపాలను గూర్చి చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ 10 సంవత్సరాల్లోనే ఇంత అధికంగా భూకంపాలని భూకంప శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇంతవరకు జరిగిన పెద్ద భూకంపాలలో 6టిలో ఒకటి మన ఈ 2025లో జరిగిన విషయాన్ని మనం చూశాం కదా. గత 2 వారాల క్రితం కూడా 900 సార్లు గత 2 వారాల్లో ఈ భూ ప్రకంపనలు జరిగినట్టుగా చూస్తున్నాం. ఇప్పుడు ఒక 65 గంటల్లో మాత్రం ఒకే దగ్గర 11 సార్లు భూమి కదిలింది. అంటే ఆగస్టు 23వ తారీఖు ఉదయం ఆరంభమై ఆగస్టు 25 తారీఖు సాయంకాలం లోపల ఒక 65 గంటల్లో సౌత్ కెరోలినా ప్రాంతంలో 11 సార్లు భూకంపం ఏర్పడింది. అన్నీ మైల్డ్ అయిన క్వేకే, అన్నీ కూడా 1.1 నుండి ఆరంభమై 3.9 వరకు అయ్యింది. అయితే ఇటువంటి సంభవము ఇంతవరకు జరిగింది లేదు అని చెప్తున్నారు. అదే సమయంలో టిబెట్లో ఒక పెద్ద భూకంపం ఏర్పడింది. తిరిగి మ్యాన్మార్లో కూడా భూకంపం ఏర్పడింది. ఇప్పుడే సమీపంలో ఒక పెద్ద భూకంపము మ్యాన్మార్లో జరగడం చూశాం. ఇప్పుడేమంటున్నారంటే ఇదేలాగా ఇక మీదట ఉంటుంది, భూమి ఒక కాలఘట్టం వరకు ఇదే విధంగా ప్రకంపన అవుతుందని చెప్తున్నారు. నేనెలాగనుకుంటున్నానంటే ఈ భూకంపాలు ఇక తగ్గడానికి ఏంటి అవకాశాలు? ఇది తగ్గుతుందంటే ఇది ప్రకృతి వైపరీత్యాలు. ఇది తగ్గించడానికి మనుషుల వల్ల ఆ గ్లోబల్ వార్మింగ్ అది తగ్గించడానికి ఏం చేయొచ్చంటే వాహనాలు నడపడం తగ్గించవచ్చు, టెంపరేచర్ తగ్గించడానికి మన వల్ల ఏదో ఒకటి చేయడం. కానీ ఇటువంటి దానికి మనం ఏం చేయగలము? ఆల్రెడీ మనం చేసిన దానికి పర్యవసనమే ఇది. పెద్ద పెద్ద కట్టడాలు, లోతైన మనం పైలింగ్ చేసినవి, న్యూక్లియర్ బాంబు పేల్చి చూసినవి, ఇవన్నీ గొప్ప విషయాలు. దీని తర్వాత ఇంకా అధికంగానే జరుగుతాయి. అప్పుడు ఇది తగ్గించడానికి అవకాశమే లేదు. నాకు తెలిసి నేను బైబిల్తో స్పిరిచువల్గా చూస్తున్నప్పుడు 1000 ఏండ్ల పరిపాలనలో ఇక శాంతి సంభవిస్తుంది కాబోలు. అంతవరకును బైబిల్లో రోమ్ నగరంలోనూ ఇస్రాయేల్లోనూ పెద్ద భూకంపం ఏర్పడుతుందని రాయబడి ఉంది. సో ఈ భూకంపాలు ఆరంభమయ్యాయి. యేసు వచ్చేంత వరకు ఇవి సంభవిస్తాయని మనం చూస్తున్నాం. మరొక కార్యాన్ని మనం చూడబోతున్నాం.
ఇది ఇస్రాయేల్ పాలస్తీనా సమస్యయే. అయితే ఒక ప్రార్థన విజ్ఞాపనగా చూడబోతున్నాం. ఏంటని చూసినట్లయితే గాజా ప్రాంతంలో మాత్రం 39 మంది ఇంతవరకు ఆకలితో మరణించారు అనేటువంటిది మనం చూస్తున్నాం. అందులో 11 పిల్లలున్నారు. యుఎన్ కౌన్సిల్ ఇది మరి వెంటనే నిబంధన లేకుండా ఒక ముగింపునకు తెమ్మని చెప్పిన్నారు. ఇద్దరిని కూడా వారు వార్న్ చేశారు. ఒకటి హమాస్, ఇంకొకటి ఇస్రాయేల్. వారేం చెప్పారంటే హమాస్ నిబంధన లేకుండా తమ హాస్టేజెస్ని, అంటే వారు పట్టుకున్న వారందరినీ కూడా ఖైదీలను విడుదల చేయాలి అని చెప్తున్నారు. ఎవరెవరిని వారు పట్టుపెట్టుకున్నారు. అదే సమయంలో ప్రజలకు అవసరమైన ఎయిడంతా వెంటనే ఇస్రాయేల్ నిబంధన లేకుండా అనుమతి ఇవ్వాలని చెప్తున్నారు. ఇస్రాయేల్ అదే చెప్తుంది. ఏం చెప్తుంది? హమాస్ అందరినీ వదిలిపెట్టమంటుంది. మేము మిగతా వాటి నిమిత్తము దిగి వస్తామని చెప్తున్నారు. అయితే ఇది అలాగే కొనసాగుతుంది. యోచించండి, 1200 మంది బాధింపబడ్డారు హమాస్ వల్ల. అయితే ఇప్పుడు తిరిగి 65,000 మంది బాధించబడ్డారు. ఇది ఆరంభించింది హమాస్. అలక్సా ఫ్లడ్గా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు జరుగుతున్నది అంతకంటే వారు ఎదురు చూడని సంభవం జరుగుతుంది. దీనికి మనం ఏం చేయగలమంటే వీరిద్దరి కొరకును మనం ప్రార్థించగలము. వారు పట్టుపెట్టుకున్న శరణార్థులను వదిలితేనే ఒక ముగింపుకొస్తుంది. వారిని పట్టుపెట్టుకుని ఉన్నారు. మరి ఇస్రాయేల్ ఆపడం అనేది అసాధ్యము కాని విషయం. మరి ఇస్రాయేల్ కూడా చేయబోయేది లేదు. ఇస్రాయేల్ ఆరంభం నుండి అదే చెప్తుంది. ట్రంపు పలుసార్లు వార్నింగ్ ఇచ్చేశాడు, వారిని నిబంధన లేకుండా విడుదల చేయమని. వారు ఆ అలక్సా ఆ యొక్క స్థలాన్నిస్తేనే మేము విడుదల చేస్తామని వారు పట్టుపెట్టుకునే ఉన్నారు. అది ఇస్రాయేల్కి ఇచ్చేదిగా లేదు. ఇప్పుడు మధ్యలో ఇరుక్కున్నది ప్రజలే. సో వారి కొరకు హమాస్ దిగిరావాలి, ఇస్రాయేలు దిగిరావాలి. ఇదే ప్రార్థన రిక్వెస్ట్ అని చెప్పాను. ఈ మానవ హృదయాలను మార్చేది ప్రార్థన వల్లే, దేవుని వల్లే సాధ్యమవుతుంది. సో మీ ప్రార్థనల్లో ఈ పిల్లల కొరకు, ప్రత్యేకించి మధ్యలో మరి ప్రభుత్వానికి తీవ్రవాదులకు మధ్యలో ఇరుక్కున్నారు కదా, వారికై ప్రార్థించండి. ప్రార్థించడం మన యొక్క అతి ముఖ్యమైన బాధ్యతగా ఉంది. చివరిగా ఒక కార్యాన్ని చూసి మనం ముగించబోతున్నాం. ఏంటని అడిగితే ఏఐ గురించే మనం వరుసగా చూస్తూ ఉన్నాం కదా. ఏఐని గురించి మైక్రోసాఫ్ట్ యొక్క నాయకుడు చీఫ్, ఈ ఏఐ డిపార్ట్మెంట్ చీఫ్ ఉన్నాడు కదా, సులైమాన్ అనే వ్యక్తి. అతడేం చెప్పాడని చూస్తే ఇంతవరకు మనం ఏమేం చెప్పామో అదే తిరిగి చెప్పున్నాడు. కానీ ఇంకా కొన్ని విషయాలు చేర్చి చెప్పాడు. ఏంటని అడిగితే ఏఐ వల్ల వచ్చే బాధింపులు అధికంగా ఉండబోతుంది. అయితే అదే సమయంలో మనమే ఇంకా అధికంగా అనుకుంటున్నాం, ఏఐ పెద్దగా బాధించదు, అయితే ఏం చేయగలదని చెప్తున్నాడు. ఏం చేస్తుందంటే తనకొక స్పృహ ఉంటుందన్నట్టుగా చూపించుకుంటుంది అని చెప్తున్నాడు. కానీ దానికి స్పృహ రాదు, అది మెషినే, స్పృహ ఉండదు అనేదే చెప్తున్నాం. స్పృహ అన్నది మనిషికి మాత్రమే, కృత్రిమ తెలివితేటలే దానికున్నాయి, ప్రకృతి జ్ఞానం లేదు. అయితే ఏం చేస్తుంది? కుదిరినంత వరకు ప్రకృతిగా తనకంతా కూడా ఉన్నట్టుగా మనిషిలా చూపించుకుంటది అని అతడు చెప్తున్నాడు. అదే ఇప్పుడు జరుగుతూ ఉంది. అందులో ఆశ్చర్యాన్ని కలిగించే సమాచారాన్ని చెప్పాడు. అదేంటంటే ఒక 25% యవనస్తులు ఏం నమ్ముతున్నారంటే ఇప్పుడే దానికి 25% ఆ ఊహన్నది వచ్చింది. తన యొక్క స్నేహితునిగానో ప్రేమికుడుగానో ప్రేమికురాలిగానో సహజీవన వ్యక్తిగా మనుషులు చూస్తున్నారట. దానితో మాట్లాడుతున్నారు, అలవాటు చేసుకుంటున్నారు. కొందరైతే దానితోనే జీవించనారంభించారట. ఇదొచ్చి ఇప్పుడు ప్రత్యేకించి యవనస్తుల మధ్య అధికమైపోతుంది అని చెప్తున్నారు. మీరు సాధారణమైన విషయానే చెప్తున్నారు. ఎప్పుడు చూసినా చేతిలో ఫోన్ మయంగానే ఉంటున్నారని చెప్పి. ఎప్పుడు ఫోన్ చేతిలో ఉండడానికి కారణం ఏంటో చూడండి. సాధారణంగా ఈ ఫోన్ చేతిలో ఉన్నవారు తప్పైన విషయం చూస్తే ఒక రూములో బంధించుకుంటారు, లేక బాత్రూంలో క్లోజ్ చేసుకుంటారు. మనం అప్పుడు వారు తప్పు చూస్తున్నారని చెప్పగలం. అయితే ఇప్పుడు పిల్లలు హాల్లో కూర్చుని రూంలో మన ఎదురుగానే చూస్తూ ఉన్నారు. అలా ఏం చూస్తామని చూస్తే ఒక టెక్నాలజీ, ఏదో ఒక గేమింగ్ ఇలాగే చూస్తున్నాం కదా. కానీ దాని వెనుక చాలా పెద్ద డేంజర్ ఉంది. ఇప్పుడు వాళ్ళు ఫోనుతో జీవిస్తూ ఉన్నారు. ఆ ఫోన్లో ఉండే ఏఐతో జీవిస్తూ ఉన్నారు. ఏది కావాలన్నా ఏఐతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఏఐ యొక్క టూల్ ఉంటుంది. ఆ టూల్తో వారు మాట్లాడుతూ ఉన్నారు. అది ఒక ప్రాపర్ రిప్లై రెస్పాన్స్ ఇస్తూ ఉంది. వీళ్ళకి కొన్ని సమయాల్లో ఒక డిప్రెషన్లో ఉన్నారనుకోండి పిల్లలు, అది ఎవరితోనన్నా షేర్ చేయాలనుకుంటున్నారు. షేర్ చేయాలనుకుంటున్నప్పుడు ఆ సమయంలో తల్లో తండ్రో తోబుట్టువులు వారికి అవైలబుల్గా లేరు. అప్పుడు ఏమవుతుందని చూస్తే వీళ్ళు ఏఐతో కూర్చుని మాట్లాడతారు. అది ఒక తప్పైన జవాబును చెప్పిస్తుంది. చాలా డిప్రెషన్గా ఉన్నా ఏం చేయొచ్చు అంటే సూసైడ్ చేసుకో అని చెప్తోంది. లేక నా భర్త నాకు సమస్యగా ఉన్నాడు, నేనేం చేయొచ్చని చెప్తే అతన్ని చంపేసేయ్ అనేది ఉంది ఇందులో చెప్తుంది. సో వీళ్ళు మనిషికి బదులుగా మార్పుగా తేవడానికి ఆరంభించారు. అయితే ఒకరోజు ఈ ఏఐ తను మనిషిగా వారికి చూపించుకుంటది, అది సహకారిగా చూపించుకుంటది. ఇదే మనం చెప్తూ ఉన్నాం. చివరి కాలములో ఆ మృగము యొక్క ప్రతిమ మాట్లాడును, చూస్తుంది, హతము చేస్తుంది. ప్రకటన 13:15. దయచేసి నేనిదొక ప్రార్థన రిక్వెస్ట్గా, ఆలోచనగా మీ ముందు ఉంచాలనుకుంటున్నా. మీ పిల్లలు మీతో మాట్లాడటానికి అనుమతి ఇవ్వండి. పిల్లలతో మాట్లాడండి. కొన్నిసార్లు వాళ్ళు మీతో కోప్పడతారు, లేక కొంత మీతో ఐసోలేట్ అయ్యి వేరుగా ఉండాలనుకుంటారు. వారిని వదలొద్దు, వారితో కూర్చుని మాట్లాడండి. ఈ విధంగా ఏంటని అడగండి. అదే చాలా ఇంపార్టెంట్. ఎందుకు తెలుసా? మనిషికి ఆల్టర్నేట్గా ఏది కూడా ఈ లోకంలోకి రాదు. ఎందుకంటే సాటి అయిన సహాయం మనిషికి మనిషే. దేవుడు మరొక మనిషిని ఏర్పాటు చేసిచ్చాడు. అలాగుంటున్నప్పుడు సాటి అయిన సహాయంగా మెషినో వృక్షమో ఏది కూడా రాదు. అదే మనము వాళ్ళకి చెప్పించవలసి ఉంది. ఆ చోట మీరు మరొక సహకారిని తెస్తున్నప్పుడు ఆ సాటి అయిన సహాయము దేవుని చేత ఏర్పరచబడిన మంచి ఆత్మీయ సహాయకులైతే ఇంకా ఎంతో మంచిగా ఉంటుంది. నేను చెప్పింది అర్థమై ఉంటుందనుకుంటా. పిల్లల కొరకు ప్రార్థించండి. పిల్లల కొరకు మీరు భారం కలిగి ఉండండి. దీని విషయంగా మీరు వారితో మాట్లాడండి. డైలీ ఒక 2 సార్లైనా పిల్లలతో మాట్లాడండి. చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని చూడటమూ లేదు, మాట్లాడటమూ లేదు. మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, వారిని విడిచిపెట్టద్దు. అతి ముఖ్యంగా పిల్లలు దేవుడిచ్చే బహుమానము. మనమే వాళ్ళని భద్రపరచి దేవుని చేతిలో అప్పగించాలి. దేవుని చిత్తమైతే మరొక నిన్నటి వరకు కార్యక్రమంలో మిమ్మల్ని కలుసుకుంటాం. God bless you.